శ్రీ సాయి గణేష్ స్టీల్ అండ్ సిమెంట్ హార్డ్వేర్ మూడవ శాఖను శుక్రవారం సాయంత్రం ధనలక్ష్మీపురం బాబానగర్ నందు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో K C P cement Balu, engineer K N Raju చేతుల మీదుగా ఈ శాఖను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు నాగరాజుతో కలిసి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సాయి తదితర కస్టమర్లు, వారి అభిమానులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ముకుంద ప్రియ సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయశ్రీ కర్పూరం పక్కన పెట్టుకుని సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వలక్ష్మీ చ శ్రీలక్ష్మీవరలక్ష్మీ చ ముకుంద సర్వదా భ్రాంతి సౌభాగ్యరుద్ధాం పరైరవహంతీం కమలాసనస్థాం బాలాకృతిభాం త్రినేత్రాం దేహముక్తాం జగదీశ్వరం బిల్లేశ్వరం సర్వ సమస్తదేవ వేదాం లోకైక దీపాంకురాం శ్రీమన్వందకటాక్షలభ్యవిభవాం బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్య.
నాగరాజు వచ్చేసి దాదాపు ముప్పై ఏళ్ళగా తెలుసు. ఏ కస్టమర్ని పంపించినా కానీ బాగా క్వాలిటీగా పేమెంట్లో కానీ కరెక్ట్గా సిమెంట్ కానీ అట్లా స్టీల్ కానీ ఇస్తారు. మా కస్టమర్స్కి ఆల్మోస్ట్ ఆల్ సార్కే రెఫర్, మన నాగరాజుకి రెఫర్ చేస్తాను. నేను చెప్పేది ఏంటంటే, ఇంకా కస్టమర్స్ అందరూ కూడా కట్టుకునే వాళ్ళు కానీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అన్నీ నాగరాజుకి రెఫర్ చేయమని కోరుకుంటున్నాను.
నమస్కారాలండి. రెండు వేల పదహారు అక్టోబర్ పన్నెండు షాపు ఫస్ట్ షాపు కృష్ణానగర్ చేపల మార్కెట్ ఓపెన్ చేసాము. తర్వాత మూడో మైల్లో మా మైపాడు రోడ్లో మూడో మైల్లో ఓపెన్ చేసాము. ఇప్పుడు మన మూడో బ్రాంచ్ ముత్తుకూరు రోడ్డు బాబానగర్లో కొత్తగా ఓపెన్ చేసాము.
మూడో బ్రాంచ్ శ్రీ సాయి గణేష్.
శ్రీ సాయి గణేష్ స్టీల్స్ అండ్ సిమెంట్స్. మీకు అన్ని రేట్లు అన్ని రేట్లు అన్ని కరెక్ట్గా అన్ని కరెక్ట్గా ఉంటాయి. సప్లై కూడా స్పీడ్గా సప్లై చేస్తాము. UltraTech cement, steel steel Tirumala P F I plus Vizag steel
ఇంకా
అంతే. ఒక అన్ని సప్లై చేస్తాం. ఉన్నాయి. మూడో బ్రాంచ్ని కూడా బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ముందుగా నా పేరు శివసాయి కుమార్. మాది మేము రెండు వేల పదహారు నుంచి వ్యాపారం స్టార్ట్ చేసాం. స్టీల్స్ అండ్ సిమెంట్స్ మాది ఆల్రెడీ మైపాడు రోడ్డు మూడో మైల్లో ఉంది. ఇది మూడో బ్రాంచ్ అండి. మేము మేము నెల్లూరు ప్రజలందరికీ తక్కువ ధరలో హోల్సేల్ రేట్లో ఇస్తాము. మా దగ్గర వెయిట్ కానీ అంతా కరెక్ట్గా ఉంటుందండి. ఇది మూడో బ్రాంచ్ అండి ఈరోజు ధనలక్ష్మీపురం బాబా నగర్ రోడ్లో.